ఈరోజు మార్నింగ్ 4:40కే లేచిన. ఈ సింకు నిండా గిన్నెలు ఉన్నాయి. కారణం అదే మెయిన్గా నేను ఇంత ఎర్లీగా లేవడానికి. రాత్రి ఆలుగడ్డ కర్రీ చేసి, పప్పు వండి, అన్నం వండి, అవి ఇవి ఇక తిన్నవన్నీ సింకు నిండా నింపేసిన అనమాట. అప్పటికప్పుడు కడుక్కోవడానికి ఓపిక లేక అవి అట్లా వదిలేసి పడుకుంటే నాకు గిన్నెలు సింకులో ఉంటే మాత్రం నిద్ర ప్రశాంతంగా రానే రాదండి. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్ అనే చెప్తున్నా అనమాట. ఏదైనా ఉన్నది ఉన్నట్టే మీతో షేర్ చేసుకుంటున్నా నేను. సో ఆ గిన్నెలే గుర్తొస్తున్నాయి, ఇటు మళ్ళీనా ఆ గిన్నెలే, అటు మళ్ళీనా ఆ గిన్నెలే, అన్ని గిన్నెలు ఉన్నాయి. నాకు పని అవుతుందా, లేటుగా మెలకు వస్తుందా ఏంటి అని ఇదే ఆలోచన అనుకోండి. 4:40కి టక్కున లేసి ఆ గిన్నెలన్నీ కడిగేసిన. ఫస్ట్ ఈరోజు వంటే స్టార్ట్ చేసిన అనమాట. ఈ మధ్యన పిల్లలు హడావుడి లైఫ్ అయిపోయిందండి పాపం వాళ్ళది. మార్నింగ్ 8కి వెళ్ళడం, మళ్ళీ ఈవినింగ్ 6:30కి రావడం, నైట్ 11 దాకా రాసుకోవడం, మళ్ళీ మార్నింగ్ 5కి లేవడం. పాపం వాళ్ళని చూస్తేనే పాపం అనిపిస్తుంది. తిండి కూడా వంట పట్టట్లేదు వాళ్ళకి. ఏం చేసినా కానీ ఆస్వాదించుకుంటా తిననే తినలేకపోతున్నారు, అంత బిజీ అయిపోయారు అనమాట. సో ఈరోజు పిల్లల కోసం అని చెప్పేసి లంచ్లోకి పప్పుచారు చేసిన అనమాట. మాకైతే ఈరోజు వండలేదు, కొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. పిల్లల వరకే రైస్ వండేసిన, పప్పుచారు చేసేసిన. సో ఈ మధ్యన టిఫిన్ కూడా చేయట్లేదు, ఒక 3-4 డేస్ అవుతుంది బయట నుండే తెప్పిస్తున్నా రోజు మార్నింగ్. మా ఆయన మాత్రం గునుగుతూనే ఉన్నాడు, పొట్లాలు పొట్లాలు తెస్తూ ఉంటే అందరు నాకెళ్ళే చూస్తున్నారు, ఈ పొట్లాలు మోసుడేంది నాకు, ఇంట్లో అన్ని సరుకులు తెచ్చిపెట్టుకున్నావు, నువ్వు టిఫిన్ చేయడానికి ఏమవుతుంది అనేసి. నాకేమో 3 డేస్ నుండి కుదరట్లేదండి. ఇడ్లీకో దోశకో నానబెడదాం అనుకుంటున్నా, అది ఈవినింగ్ టైంలో గుర్తొస్తుంది అనమాట. ఇంకా ఏం చేయాలి అలా అవుతుందన్నమాట. ఇక మా పిల్లలకి జడలేసేలోపే మా వారు టిఫిన్ తీసుకొని వచ్చిండ్రు. ఇద్దరికి జడలేయడం ఇదే కొంచెం పని ఎక్కువ అనిపిస్తూ ఉందన్నమాట. ఇద్దరికి ప్రతిరోజు 2 జడలు వేయాలి, ప్రతిరోజు మంచిగా దువ్వి నున్నగా వేయాలన్నమాట.
వాళ్ళ కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా ఈ జడలు కంపల్సరీగా వంకర పోతాయి. ఇంకా వంకర పోయినాయి అనుకోండి, దాన్ని పీకి పాకం పెడతారు ఆ జడల్ని.
నేను ఈరోజు 4:40కే లేచినా కానీ మా పిల్లలు మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పడుకుంటారు కదా, చిన్నగా 6:30కి లేచి ఊగులాడుకుంటూ వస్తుర్రు. నేనేమో ఊడ్చి చల్లి అట్లా పెట్టినా, వచ్చి మా విష్ణుప్రియ ముగ్గేస్తుంది, మంచి ముగ్గేస్తుంది అని చెప్పేసి. అసలు ఈ బయట ఫుడ్ అంటేనే ఈ మహత్యం ఎక్కడి నుంచి వస్తుందో ఏమో తెలియదు కానీ 3 డేస్ నుండి ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా ఇంట్లో. 3 డేస్ నుండి బయట నుండే టిఫిన్ తెప్పిస్తున్నా కదా, తినమన్నని తింటూరు, ఎటువంటి పేసీ లేదు, హ్యాపీగా ఇంకా 2 అయినా ఎక్కువ తింటాం అనేసి సిద్ధంగా ఉన్నారనమాట. అదే నేను చేసిన ఇడ్లీ అయితే 4 ఇడ్లీ చేస్తే ఒక ఇడ్లీ తీసి ఆడబెడతారు, 2 దోశలు వేస్తే హాఫ్ దోశ తీసి అక్కడ పెడతారు. పొద్దున్నే ఈ టిఫిన్ తినాలా అని రోజు గొడవ లేని రోజే లేదనుకోండి మా ఇంట్లో. అసలు నేను ఇంత కష్టపడి చేస్తుంటే తినడానికి మీకేంటే అన్నా కానీ అసలు వినరనమాట. ఈ 3 డేస్ నుండి అయితే ఎంత హ్యాపీగా తింటుర్రో తెలుసా, వాళ్ళకంటే నాకేముందిలే సంతోషం అని నేను కూడా.